ఉమ్. మరి ఇప్పుడు దమ్ము శ్రీజ వచ్చి ఆర్మీ కళ్యాణ్ని కూడా నామినేట్ చేసింది, ఎలా చూడొచ్చు?
ఇన్ని రోజులు లేని ఇప్పుడు వచ్చి గట్ట ఓ జనాల మీద ఎగబడుతూ ఉంటుంది. ఇంకా ఏం మాత్రం వీడియోల్లో నేను ఎందుకు చేశారు, నేను ఫేర్ కాదు, నేను అన్ఫేరు, జనాలు నన్ను పంపించలేదు, కావాలని పంపించారని చెప్పి ఉన్నోళ్ళు పంపించి లేని వాళ్ళు మళ్ళీ తీసుకొస్తున్నారు. అసలు ఈ బిగ్ బాస్ అనుకుంటున్నారో ఏమనుకుంటున్నారో అర్థం కావట్లేదు అన్న. ఉన్నోళ్ళు ఎందుకు పంపిస్తున్నారు, మళ్ళీ లేని వాళ్ళు ఎందుకు తీసుకొస్తున్నారు అంటే ఒక రింగు రా రంగుల రత్నం లాగా తిప్పి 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 మళ్ళీ వాళ్ళే పెడుతున్నారు బిగ్ బాస్లో. కాబట్టి ఏముండదు, దయచేసి తనుజని మాత్రం ఆమె విన్ చేస్తే కొంచెం బిగ్ బాస్ మనం న్యాయం చేసినట్టు ఉంటుంది.
మరి సుమన్ శెట్టి గారు సంజన మీదకి ఫైర్ అయ్యారు, చెంప మీద ఒకటి ఇచ్చి సారీ చెప్తే ఊరుకుంటావా అని చెప్పి, ఎలా ఏమంటారు దాని గురించి? నిజమేనా?
వాళ్ళు వాళ్ళు సస్ కొట్టుకొని సావని అన్న, ఎందుకంటే అలా కొట్టుకొని సత్తనే బిగ్ బాస్కి ఒక న్యాయం జరుగుతుంది. ఎందుకంటే ఆ మాత్రం ఆ మాత్రం కూడా కొట్టుకొని సాగకపోతే జనాలు మాత్రం ఆ మాత్రం చూడరన్న. ఎందుకంటే పోతున్నారు వస్తున్నారు, ఆ రెండు రోజులు ఆ పచ్చళ్ళు అమ్ముకుని ఆమె వచ్చింది, ఏదో కన్నులు చూపించి ఏదో చేసింది, ఆ ఇన్ని రోజులు ఏం చేసింది చెప్పు అని చెప్పి జనాలు అనుకుంటున్నారు. వీళ్ళు వచ్చారు ఇప్పుడు, వీళ్ళు వచ్చినంత మాత్రం ఏదో అవుతుంది బిగ్ బాస్కి అని చెప్పి కరెక్ట్ కాదు కదా. వచ్చిన వాళ్ళు వస్తారు వస్తారు, కానీ తనుజ మాత్రం ఫైనల్కి వస్తుంది.
అంటే అందరు టార్గెట్ చేస్తున్నారు కదా, మరి తనుజ ఏమైనా డల్ అవుతుందంటారా?
తనుజ అస్సలు మమ్మీ ఉంది కన్నా, బిగ్ బాస్ లో డాడీ లేకపోతే మమ్మీ ఉంది కదా, కంపల్సరీ మమ్మీ సపోర్ట్ ఉంటుంది ఆమెకి, ఎటువంటి భయం లేదక్క, ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఉంది, కంపల్సరీ నువ్వు ఫైనల్కి వస్తావు.
అంటే ఎవరైతే నోరు ఎక్కువ ఉండి తనుజని టార్గెట్ చేస్తారని చెప్పేసి ఉంటారో వాళ్ళతోటి ఫ్రెండ్షిప్ చేయడము, బాండింగ్ పెట్టుకోవడం తనుజకు బాగా అలవాటైంది అంటున్నారు.
ఎవరు లే అన్న, తనుజకేమో నోరేమన్నా తక్కువ, ఆమె అన్న ఇదే, ఆమె
అలాంటప్పుడు మరి నామినేషన్ చేయొచ్చు కదా మాధురి గారిని.
ఆమె మమ్మీ కదా అన్న, మమ్మీని ఎట్లా చేస్తుంది అన్న?
అంటే చేయదా? ఇప్పుడు ఇమాన్యుయల్ చేస్తున్నాడు కదా ప్రతిసారి వాళ్ళ మమ్మీని.
ఎందుకంటే తనుజక్క ఆమె ఉంది కాబట్టి ఆమె ఫైనల్కి వస్తుంది.
అంటే తనుజ షేఫ్ ఆడుతుందన్న దీడ
సేఫ్ అని లేదన్న, తనుజక్క సపోర్ట్ ఉంది ఆమెకి. ఎవరు మమ్మీ సపోర్ట్ లేకపోతే తనుజని గేమ్ బాల్ ఆడుకున్నట్టు ఆడుకుంటారన్న, ఆ మాత్రం సపోర్ట్ ఉండాలి కదా. ఇమ్మాన్యులు ఉంటే ఉంది, ఆయనకి గొంతుంది, ఆమె ఆడుతూనే ఉంటది కదా.
డైరెక్ట్ నామినేట్ చేసింది కదా.
తనుజక్కకి సపోర్ట్ లేకపోయినా ఉన్నా ఆమె వరకు ఫైనల్కి వస్తుంది.
తనుజనే చేసేది. మరి అలాంటప్పుడు తనుజ గారు మరి డైరెక్ట్ వాళ్ళ మమ్మీనే నామినేట్ చేసింది కదా, మరి ఎలా చూస్తావు దాన్ని? మమ్మీ అంటున్నావుగా మరి.
మమ్మీ అంటున్నా ఇప్పుడు ఈ మాత్రం కూడా సపోర్ట్ చేసి నాకు మమ్మీ ఉంది కదా మమ్మీ ఉందంటే జనాలు ఎట్లా అనుకున్నా ఇంకా టార్గెట్ చేస్తారు. ఇప్పుడు తను మీద టార్గెట్ వాళ్ళు మమ్మీ మీద కూడా టార్గెట్ చేస్తారు. ఆయనకి కొంచెం ఏదో అట్లా చేయాలని చేసింది, కానీ మనసులో మాత్రం మమ్మీ మమ్మీయే.
సో టాప్ ఫైవ్ ఎవరు ఉంటారు అంటారు?
ఆ తనుజక్క ఉంటది పాపం, రాము రాథోడ్ కూడా పాపం మరి చిన్నపిల్లలు చేసి ఆడుకుంటున్నారన్న బిగ్ బాస్ లో.
అంటే మీ సంజన గారే ఆడు, తనుజ గారే ఆడుకున్నారు కదా బాగా.
ఎవరిని ఆడుకున్నారన్న?
మరి రాము రాథోడ్ని అంత రెస్పెక్ట్ లేకుండా చీప్గా మాట్లాడడం, అలాంటి చీప్ క్యారెక్టర్ బిహేవ్ చేయడం కరెక్ట్
రామురాజుని చీప్గా మాట్లాడింది కదా.
పాపం తెలుగు మాట్లాడేది నాగార్జున సార్ చెప్పారు కన్నా, ప్రతి ఒక్కరికి అందరికీ న్యాయం చేశారు అక్కడ.
అంటారా? అందరు నాగార్జున గారు ప్రతి ఒక్కరికి అరిచి మాట్లాడతారు, తనుజ ఒకసారి సాఫ్ట్గా మాట్లాడుతున్నారు. మరి దాన్ని ఎలా చూడవచ్చు?
ఆ మనం మన కళ్ళ మన దృష్టి మీద మనం ఉంటుంది అన్న. అందరితో ఫైర్గా మాట్లాడారు, ఆ మొక్కతే కాదు అందరితో ప్రతి ఒక్కరికి క్లాస్ పీకారు, తనుజ ఒక్కతే కాదు. కాబట్టి దయచేసి ఎవరైనా సరే తనుజక్కని టార్గెట్ చేయొద్దు. బిగ్ బాస్ ఉంటే ఆమె వల్లే కొంతమంది బిగ్ బాస్ చూస్తున్నారు కాబట్టి ఆమెను ఎవరు టార్గెట్ చేయొద్దు. దయచేసి బిగ్ బాస్లో ఆమె విన్ చేయండి, ఓకేనా? Thank you so much.